Jaggareddy భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆకాంక్షించారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు ఎంతో సేవ చేశారని కొనియాడారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం ఇతిహాద్ ఫౌండేషన్ సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి హరికృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని వారికి వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రియాజుద్దీన్, నాయకులు ఆనంద్, లక్ష్మి, బుచ్చిరెడ్డి, వనజ, అతీక్ పాల్గొన్నారు.
ప్రియతమైన నాయకుడు, నా రాజకీయ గురువు జగ్గన్న జన్మదిన సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదానం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా కౌన్సిలర్లు ప్లస్ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వాళ్ళకు చాలా ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజు మా జగ్గన్న ఎల్లకాలం ఇట్లనే బాగా చేసుకోవాలని, ఇంకా రాజకీయాల్లో ఇంకా పెద్ద ఎత్తున ఎదగాలని మా యొక్క కోరిక.
టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు జగ్గారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సిద్దిపేట పట్టణంలో ఎతియాజ్ ఫౌండేషన్ గారి వారి సహకారంతో ఈరోజు మా పట్టణ అధ్యక్షులు అత్తు ఇమాం గారి ఆధ్వర్యంలో సంగారెడ్డి తూర్పు జయ జయ జయప్రకాష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ జన్మదిన పురస్కరించుకొని పేద పేదవాళ్ళకి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి జన్మదిన వేడుకలు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు అత్తు ఇమాం గారు గత ఎన్నో సంవత్సరాల నుంచి సిద్దిపేట పట్టణంలో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు భిన్నంగా పేదోడికి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఇలాంటి జన్మదిన వేడుకల్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను ఒక ఈరోజు ఒకటే పిలుపునిస్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు ఏ జన్మ ఎవరి జన్మదినంలో అయినా పేదోడికి అండగా నిలబడి వారికి అన్నదాన కార్యక్రమాలు చేస్తే పది మందికి ఆసరాగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. జన్మదిన సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మా జగ్గన్నకు నిండు నూరేళ్ళు ఇలాగే ఉండి కాంగ్రెస్ పార్టీ చింతన గురించి యువతకు మార్గదర్శకంగా ఉండి మా జిల్లాలో కూడా ఒక పెద్ద నాయకునిగా ఉండాలని కోరుకుంటూ మేము సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.